Praise the Lord, hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. ఈ రోజున పరలోకానందం వర్తమానమును వీక్షిస్తున్న అందరికీ ప్రభువు పేరట నా ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మీ కుటుంబాలన్నింటినీ నూరంతలుగా దీవించి బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకే స్తుతులు. నీ వాక్యమును మేము ధ్యానించుకున్నటకు ఈ సమయమును కేటాయిస్తుంటుండగా నాతో మాతో నీ వాక్యం ద్వారా బహుసూటిగా స్పష్టముగా మాట్లాడి మా జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించి తద్వారా సమస్త మహిమ ఘనత ప్రభావము నీవు మాత్రమే పొందుపరుచుకోమని క్రీస్తునామములో అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. ఈ రోజున మన వాక్యధ్యానం అంశం నిమిత్తమై యేసయ్య మనకు చెప్పేది శత్రువులను ప్రేమించండి. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే శత్రువులు ప్రతి ఒక్కరి జీవితంలో ఉండటము సహజం. ఎందుకు అని అంటున్నట్లయితే అది మాట సహాయమా, లేకపోతే డబ్బు సహాయమా, లేకపోతే మరి ఎటువంటి సహాయము విషయం నిమిత్తమే కానీ, లేకపోతే క్రియలను బట్టి కానీ వైఖరిని బట్టి కానీ ఏదో ఒక విషయం నిమిత్తమే మనస్పర్ధలు రావటము, గొడవలు రావటము, కొట్లాటలు రావటము, ఇటువంటివన్నీ ఎదుటి వ్యక్తికి నీకు మధ్యలో వచ్చినప్పుడు దూరము పెరుగుతుంది, ప్రేమ తగ్గిపోతుంది, ఆటోమేటిక్గా శత్రుత్వం అనేది ఏర్పడుతుంది. అంటే నీ అంతు తేలుస్తాను, నీ సంగతి తేలుస్తాను, నా కంఠములో ఊపిరన్నంత వరకు నేను నిన్ను పైకి రానివ్వకుండా చేస్తాను అని చెప్పి ఇటువంటి రకాల కింద శత్రువులు మన జీవితంలో ఏర్పడటం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇటువంటి శత్రువుల విషయం నిమిత్తమే యేసుక్రీస్తు వారు మీరు కూడా వెళ్ళి పగ తీర్చుకోండి, మీరు కూడా వెళ్ళి కక్ష చూపించండి, మీ చేతనైనంత మట్టుకు మీరు ఏమేమి చేయాలో అన్నిటినీ చేయండి, ఒక మనిషి జీవితాన్ని సర్వనాశనం చేసేయండి అని చెప్పి యేసుక్రీస్తు వారు ఈ రోజున వాక్యం వింటున్నా నీకు, వాక్యం వింటున్నా నీకు, వాక్యము చెప్తున్న మరి నాకు, మనందరికీ దేవుడు ఆ రీతిగా చేయమని చెప్పి చెప్పలేదు. మరి ఈ రోజున మన జీవితంలో ఉన్న శత్రువుల విషయం నిమిత్తమే జాగ్రత్తగా దేవుడు ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోమని చెప్పి ఉన్నారు అని అంటున్నట్లయితే
పరిశుద్ధ గ్రంథంలో నుండి మనము చూడవచ్చు. సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండవ వచనము.
నీ పగవాడు ఆకలి
కొనిన ఎడల వానికి భోజనము పెట్టుము, దప్పికొనిన ఎడల వానికి దాహము నిమ్ము. అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుప్పగా పోయెదవు. యెహోవా అందుకు నీకు ప్రతిఫలము ఇచ్చును.
అంటే ఇక్కడ యేసుక్రీస్తు వారు మనకు తెలియపరిచేది ఏంటి అని అంటున్నట్లయితే శత్రువులు మన జీవితంలో ఉంటారు, పగవాళ్ళు మన జీవితంలో ఉంటారు. అనగా ద్వేషించేవారు, నిందించేవారు, హేళన చేసేవారు, దూషణపు మాటలు పలికేవారు,
వారు చెడ్డ మాటలు పలికేవారు, లేనిపోని నిందలు
అబండాలను నీ మీద వేసి నీ జీవితాన్ని ఒక జీరోగాను, నీ జీవితాన్ని ఒక వేస్ట్గాను, నీ జీవితాన్ని ఇతరులకి అయిష్టకరముగాను
పోర్ట్రేట్ చేసేవారు అనేక మంది జీవితంలో
మన చుట్టూ ఏర్పడుతూ ఉంటారు. అటువంటి
సందర్భాలలో నీవు పగ తీర్చుకోకుండా, అటువంటి సందర్భాలలో కక్ష తీర్చుకోకుండా
సందర్భ అటువంటి సందర్భాలలో వారు చేసినట్లుగా చేస్తాను, వారు నా అంతు తేల్చి
నేను కూడా రీతిగా నేను కూడా వారి అంతు తేలుస్తాను అని చెప్పి వారు చేసిన మార్గము గుండా నీవు, వారు నడిచిన మార్గము గుండా నీవు నడవకుండా నీవు వ్యత్యాసముగా నడువు అని చెప్పి యేసుక్రీస్తు
ఆ రీతిగా నీవు వారు ఈ రోజున మనకి తెలియచేయడం అనేది జరుగుతుంది. ఆ వ్యత్యాసమైన మార్గం ఏంటో తెలుసా? వారు నీకు అది చేశారు, నీ హృదయాన్ని గాయపరిచారు, నిన్ను అవమానపరిచారు,
నిన్ను నిందించారు, నిన్ను హేళన చేశారు, నిన్ను చులకన చేసి మాట్లాడారు, నిన్ను చిన్న చూపు చూశారు,
నీ గురించి లేనిపోయినవన్నీ చెప్పారు, నిన్ను ఒక జీరోగా చేశారు,
నిన్ను దూషిస్తున్నారు,
నీ హృదయాన్ని గాయపరుస్తున్నారు. అయితే అటువంటి రీతి
ఉన్న నీ జీవితాన్ని చేసిన నీవు ఎట్టి రీతిగా ట్రీట్ చేయాలి అని అంటున్నట్లయితే,
వారిని వారికి భోజనము పెట్టు, వారికి దాహము తీర్చు, వారి అవసరతలు తీర్చు. ఆ రీతిగా నీవు గనక చేస్తున్నట్లయితే వాని తల మీద నిప్పులు కుప్పగా నీవు పోసిన వాడివి అంటావు. ఈ రోజున కీడుకు ప్రతి కీడు చేయమాకండి, కీడుకు మేలే చేయండి అని చెప్పి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో స్పష్టముగా చెప్పబడుతున్నాడు. పౌలు భక్తుడు చెప్తున్నాడు అదే ఒక మాట ఏంటి అని అంటున్నట్లయితే, నీ పగవాడు ఆకలి
నీ ఎడల వానికి భోజనము పెట్టుము, దప్పికొనని ఎడల వానికి దాహము తీర్చుము, కీడు చేత కీడును జయించక కీడు చేత మేలును జయించుము అని
చెప్పి స్పష్టముగా కనబడుతుందండి. అంటే ఒకడు కీడు చేశాడని నీవు
కూడా కీడు చేయమాక, ఒకడు
చెడ్డదారిలో వెళ్ళాడని
చెప్పి నీవు చెడ్డదారిలో వెళ్ళమాక, ఒకడు నీ జీవితాన్ని హాని చేయాలని చూశాడని చెప్పి
నీవు వాడి జీవితాన్ని హాని చేయాలని
చూడమాక, ఒకడు నీ జీవితాన్ని నాశనం చేశాడు, పాడు చేశాడు,
కించపరిచాడు అని చెప్పి నీవు కూడా అలా వెళ్ళి వాడి జీవితాన్ని నాశనము చేయమాక, కించపరచమాక, హాని చేయమాక.
నీవు వాడు చేసిన రీతిగా చేయకుండా దానికి ప్రతీకారముగా నీవు చేయాల్సింది
వాడు చేసిన ప్రేమ చూపించు. ఎవరు ప్రేమ చూపించు? దేవుని ప్రేమను నీవు చూపించు అని చెప్పి యేసుక్రీస్తు వారు చెప్పడం అనేది జరుగుతుందండి. యేసుక్రీస్తు వారికి కూడా శత్రువులు ఉన్నారు. ఎవరో తెలుసా? మనమే. యేసుక్రీస్తు వారు మనలాంటి పాపిష్ట
ఇష్టమైన స్వభావము, హృదయము కలిగిన
మన జీవితాన్ని రక్షించాలని చెప్పి తన అమూల్యమైన రక్తాన్ని చిందించడానికి ఈ లోకానికి వచ్చినప్పుడు అనేక మంది నిందించారు, హేళన చేశారు, దూషణపు మాటలు మాట్లాడారు, వీడు దేవుడా అని అనేక మంది అని అన్నారు. ఇప్పుడున్న కాలంలో
మూడు మేకులు పీక్కోలేనుడు ఈడొక దేవుడు
దేవుడా అని చెప్పి అంటున్న వారు ఉన్నారు. ప్రాముఖ్యముగా ఇలా పెట్టుకుని ఉంటాడు చెప్పి ఎగతాళి చేసేవారు ఉన్నారు.
ఆయనకి ఏమీ తెలియదని
ఎంతో మంది ఆయనకి శత్రువులు ఉన్నారు. అయినా సరే ఆయన అటువంటివి ఏమీ పట్టించుకోకుండా ఆయన కన్నెర్ర
చేస్తే సమస్తము నోటి మాట ద్వారా ఇది కలుగును గాక అంటే సృష్టి మొత్తము కలుగుంది. అట్టి రీతిగా
వీడు నాశనమైపోను గాక అంటే
వాడు నాశనమైపోతాడు, ప్రపంచం అయినా సరే ఆయన కీడుకు
ప్రపంచం మొత్తం నాశనం అయిపోతుంది. ప్రతి కీడు చేయకుండా మేలే చేస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు, ప్రేమతో మార్చుకుంటున్నాడు.
మనిషిని దగ్గరికి చేర్చు,
అదే రీతిగా ఈ రోజున నీకు నాకు కూడా చెప్తున్నాడు. ఏంటి అంటున్నట్లయితే, ఒక మనిషిని
ప్రేమతో దగ్గరికి తీర్చుకో, ఒక మనిషిని ప్రేమతో ఆదరించు, ఒక మనిషికి నా ప్రేమను చూపించు, నా ప్రేమ
ప్రేమను వానికి పరిచయం చేయని చెప్పి ఈ రోజున యేసుక్రీస్తు వారు తెలియచేయడం అనేది జరుగుతుంది. అలా చేస్తే నాకేం వస్తుంది బ్రదర్? వాడు నా జీవితాన్ని నాశనం చేస్తాడు
నేను కూడా వెళ్ళిపోయి వాడి జీవితాన్ని నాశనం చేసేస్తా, చెల్లుకు చెల్లు
అని అంటున్నారు. No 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 దేవుడు చెప్తున్నాడు, వాడు అలా చేశాడని
నువ్వు అలా చేయమాక, ఆమె అలా చేసిందని నువ్వు అలా చేయమాక.
ప్రేమను చూపించు, నీకు ప్రతిఫలము కావాలి కదా, నేనిస్తాను.
నీ పగ చల్లార్చే రీతిగా
నేను చేస్తాను. ప్రాముఖ్యముగా నా చెప్పిన మాటను నీవు విన్నావు కాబట్టి దానికి ఆశీర్వాదము, దీవెన
తగ్గ ఆశీర్వాదం, హెచ్చింపు, ఘనత నీకు నేను ఇస్తాను అని చెప్పి దేవుని వాక్యం స్పష్టముగా చెప్పబడుతుందండి. ఈ రోజున కీడు చేస్తే ఏమొస్తుంది? వాడు అల్లరి, వాడి జీవితం అల్లరైపోయింది, నీ జీవితము కూడా అల్లరైపోద్ది. ఆమె జీవితము అల్లరైపోయింది, రోడ్డున పడింది, నీ జీవితము కూడా అల్లరైపోయి రోడ్డున పడింది. దానివల్ల వచ్చేది ఏమీ లేదు. క్రీస్తును గురించి తెలుసుకో, క్రీస్తు ప్రేమను ఇతరులకు చూపించు, దేవుని వాక్యాన్ని ఇతరులకు పరిచయం చేయి, దేవుడు చెప్పిన రీతిగా ప్రేమను చూపించు, ఆహారము పెట్టు, తల మీద నిప్పులు కుప్పగా పోయేదు. అంటే వాడి తల మీద నిప్పులు కుప్పగా పోస్తే ఎంత భయంకరంగా అబ్బా అని ఎట్టి రీతిగా ఉంటుందో ఆ రీతిగా, అరే వీడిని ఇంత నాశనం చేశాని, ఇంత గాయపరచని, ఇంత ఎగతాళి చేశాని,
ఇన్నిసార్లు తిట్టాని,
ఇన్నిసార్లు దూషించని, వీడి జీవితాన్ని నలుగురిలో నవ్వులు
పాలు చేశాను, అయినా నన్ను పిలిచి ఆహారం పెడుతున్నాడు, నాకు సహాయం చేస్తున్నాడు, నా పక్షాన నిలబడుతున్నాడా అని చెప్పి వాళ్ళ
జీవితములో ఇంకా నువ్వు కొట్టిన దెబ్బ ఎట్టి రీతిగా ఉంటుంది అని అంటున్నట్లయితే వాడు ఊహించలేడు. అటువంటి ప్రేమను చూసిన వాడు తన జీవితాన్ని మార్చుకుంటాడు, క్రీస్తు ప్రేమలోనికి వస్తాడు, క్రీస్తును గురించిన మాటలను వింటాడు. ప్రాముఖ్యంగా క్రీస్తును పోలిన స్వభావముని ధరించుకొని అనేక మందికి ఆదర్శకరముగా నిలబడతాడు, కుటుంబాన్ని కట్టుకుంటాడు. కీడుకు ప్రతి కీడు చేస్తే నీ జీవితము నాశనమవుతుంది, ఎదుటోడి జీవితము నాశనమవుతుంది, దేవుని నామము అవమానపరచబడుతుంది. ఎక్కడున్నారు అని అంటున్నట్లయితే వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుగా జీవితం అక్కడే ఉండబడుతుంది.
జీవితం ఎక్కడ
కీడుకు ప్రతి కీడు చేయకుండా మేలు చేస్తే నీ జీవితము దీవించబడుతుంది, నీ కుటుంబ జీవితము దీవించబడుతుంది, ఎదుటోడి జీవితము క్షమించబడుతుంది. ఆ ఎదుటోడు నీ ప్రేమను గుర్తించి క్రీస్తు ప్రేమను గుర్తిస్తాడు. క్రీస్తు ప్రేమను గుర్తించిన వాడు అనేక మందికి ఆదర్శముగా మాదిరికరముగా ఉంటాడు. ప్రాముఖ్యముగా నీ కుటుంబము, వారి కుటుంబము, సమాజము క్షేమముగా ఉంచబడుతుంది.
ప్రాముఖ్యముగా వీటన్నిటికి మించిన
ఒక దేవుడు ఉన్నాడు, ఆయన నామము మహిమపరచబడుతుంది, ఆయన రాజ్యము కట్టబడుతుంది. ఆయన ద్వారా నీవు ఎదుటి వ్యక్తి దీవించబడిన వ్యక్తులుగా మార్చబడతారు. కాబట్టి ఈ రోజున కీడుకు ప్రతి కీడు చేసేవారుగా ఉండకుండా ఎంత కీడు చేసినా సరే ఓర్చుకొని మేలు చేయటానికే చూడండి, దేవుని ప్రేమను చూపించడానికే, దేవుని ప్రేమను కనపరచడానికే ప్రయత్నము చేయండి. తప్పనిసరిగా మీ నా జీవితంలో అద్భుతాన్ని చూస్తాం. వాళ్ళ అన్నారని, వీరి లాగన్నారని, వారి ఇలాగన్నారని, ఎవరో ఏదో మాటలు అన్నారని చెప్పి బాధపడమాకండి. ఎందుకు అని అంటున్నట్లయితే నిన్ను ఎరిగిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన నీ గురించి ఏ రోజు తప్పుగా అనుకోలేదు, నీ గురించి ఏ రోజు పొరపాటుగా ఆయన అనుకోలేదు. సమస్తము నీ గురించి సమస్తము ఆయనకి తెలుసు. కాబట్టి ఏ అనే వ్యక్తి అన్నాడని, బి అనే వ్యక్తి అన్నాడని, సి అనే వ్యక్తి అన్నాడని పగ తీర్చుకునేటానికి, కక్ష సాధింపులు చేయటానికి వెళ్ళమాకండి. క్రీస్తు ప్రేమ కొరకు క్రీస్తుకు చోటు ఇవ్వండి. మీ జీవితంలో అద్భుతాన్ని తప్పనిసరిగా చూస్తారు అనే విషయాన్ని సమయంలో గ్రహించండి. ఆమేన్.
ఈ రీతిగా నేను జీవించాలని ఆశపడుతున్నాను బ్రదర్ అన్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరున్న స్థలములలో ప్రార్థనలో ఏకీభవించి దేవుణ్ణి అడగండి. ఈ సమయమునందునే దేవుడు మీకు అట్టి ప్రేమ కలిగిన మనసును దయచేస్తాడనే విశ్వాసాన్ని ఉంచండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకే స్తుతులు. కీడుకు ప్రతి కీడు చేయకుండా మేలు చేయండి. నా ప్రేమను ఇతరులకు చూపించండి. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరును ఇతరులను ఒకరినొకరు ప్రేమించుకున్నడి అని చెప్పి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన విధానం బట్టి వందనాలు నాయన. మా జీవితంలో అనేకమైన సార్లు మా పగవారు మాకు కీడు చేశారని, హాని చేశారని, దూషణపు మాటలు మాట్లాడారని, మమ్మల్ని నిందించారని, మమ్మల్ని గాయపరిచారని, మా జీవితాన్ని ఎగతాళి చేశారని చెప్పి ఎన్నోసార్లు మేము కీడుకు ప్రతి కీడుగా చేయాలని, వాడు నాశనం అయిపోవాలి, వీళ్ళు ఇలాగైపోవాలి, వాళ్ళు
అలాగైపోవాలని ఎన్నోసార్లు నీ ప్రేమను
నీ వాక్కును నిర్లక్ష్యము చేసి నీకు అయిష్టానుసారముగా బ్రతికి ఈ రోజున మా జీవితంలో ఏమీ ఫలములను చూడలేకుండా నిస్సహాయ స్థితిలో ఒక జీరో కేటగిరీలో మేము వచ్చేసి ఉండొచ్చు. మా జీవితాలను దర్శించండి. ప్రేమ స్వభావమును మాకు దయచేయండి. ఇతరులను ప్రేమించేవారుగా, ఇతరులను దయ చూపించేవారుగా, ఇతరులకు సహాయం చేసేవారుగా, శత్రువులు సహితము మేము క్షమించేవారుగా అట్టి మనసును మాకు అందరికీ దయచేయమని, నీ ప్రేమను ఇతరులకు తెలియపరిచి నీ మాటలకు మేము విధేయతలు చూపించి నీ రాజ్యాన్ని మేము కట్టేవారిగా మేమందరమును ఉండులాగన మా ఒక్కొక్కరికి నీ సహాయమును దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. వాక్యం విన్న అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మీ కుటుంబాలన్నింటినీ నూరంతలుగా దీవించి బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all.